అందరికీ నమస్కారం. ముందుగా దేశ ప్రజలందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం సిటీ నగర కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ బాలేపల్లి మురళీ గారి ఆధ్వర్యంలో రాజమండ్రి నగరంలో పార్టీ ఆఫీస్ నందు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉంది. మరీ ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులు వైస్ ప్రెసిడెంట్ మార్టిన్ లూథర్ గారు, అలాగే సీనియర్ కాంగ్రెస్ నాయకులు, అలాగే జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వర్ రెడ్డి గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శారద గారు, జిల్లా ఎస్సీసెల్ చైర్మన్ పుల్లారావు గారు, కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఫసీ గారు, రంగా గారు, అలాగే ఇక్కడున్న నాయకులందరూ కూడా ఒక కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఏడు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం ఈ రోజు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం అమలులోకి వచ్చి రాజ్యాంగాన్ని అమలు పరిచిన రోజు రోజుగా మనం ఈ జనవరి ఇరవై ఆరుని చెప్పుకుంటాం. ఇప్పుడు రాజ్యాంగాన్ని కూడా మార్చేసే రోజులు వస్తున్నాయి. ముందు ముందు అసలు ఈ రోజు జరుపుకుంటామో లేదో అనే అనుమానం, భయం ప్రతి ఒక్కరిలో ఉంది. ఎందుకంటే మూడు రంగుల జెండా తీసేసి ఒకే రంగు జెండా ఉండాలనే నినాదంతో బీజేపీ ప్రజల్లోకి వెళ్తుంది, విద్వేషపూరిత రాజకీయాలు చేస్తుంది. దానిలో భాగంగానే ఆ కుట్రలో భాగంగానే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే కాంగ్రెస్ పార్టీ చట్టాన్ని తీసుకొచ్చి గాంధీ గారి పేరును పెట్టిందో ఆ చట్టానికి మహాత్మా గాంధీ గారి పేరే వద్దంటున్నటువంటి బీజేపీ నాయకులకి అసలు ఈ జెండా ఎగరేసే అర్హత ఉందా అని నేను అడుగుతున్నాను. ఏదైతే దేశ స్వాతంత్రం తీసుకొచ్చే విషయంలో రా గాంధీ గారు ముందుండి అహింసా మార్గాన్ని ఎంచుకుని తెల్లవాళ్ళని ఈ దేశాన్ని నుంచి పరిగెత్తించి మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు. అందరికీ సమాన హక్కు, అందరికీ సమాన పని, అందరికీ సమాన వేతనం అని చెప్పి గాంధీ గారి స్ఫూర్తితో పనికి ఆహార పథకం, ఉపాధి హామీ పథకాన్ని అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒక చట్టాన్ని తీసుకొస్తే ఆ చట్టానికి గాంధీ గారి పేరు పెడితే గాంధీ గారినే ఉండొద్దు, గాంధీ గారి ఆలోచనలు ఉండొద్దు, అహింసే ఉండొద్దు, మూడు జెండాలు మూడు రంగుల జెండానే ఉండొద్దు అని చెప్పి బీజేపీ అంటుంది. మరి అటువంటి బీజేపీకి ఈ జెండా ఎగరేసే అర్హత లేదు. బీజేపీ నాయకులకు గాని బీజేపీ వాళ్ళకి గాని మాట్లాడే అర్హత గాని హక్కు గాని లేదు. మహాత్మా గాంధీ అంటే ఒక పేరో లేదంటే ఒక సిద్ధాంతమో కాదు, ఏదో ఆయన ఒక రాజకీయ పార్టీకో లేదంటే ఒక కేవలం గాంధీ అని అంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అని అనుకుంటున్నారు. బహుశా గాంధీ అనే పేరుతోనే ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న ప్రతి ఒక్కరికి భయం ఉంది. ఆ భయాన్ని ఇప్పుడు నిరూపించగలిగారు. డెబ్బై ఏళ్ల కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం, అందరి కోసం సమాన హక్కులు ఉండాలి, సమాన పని ఉండాలి, సమాన వేతనం ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొస్తే రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారిని కూడా అవమానించే విధంగా ఈ రోజు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బీజేపీ పాలనలో దేశం ఉంది, దేశం ప్రమాదంలో ఉంది. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ చెప్పుకుంటున్నాం, మరొక్కసారి మీరందరూ ఆలోచించండి. మహాత్మా గాంధీ గారి పేరుని కొనసాగించాలని చెప్పి ఉపాధి హామీ చట్టం పథకాన్ని ఎంజీఎన్ఆర్ఈజీఏ ఏదైతే ఉందో దాన్ని కొనసాగించాలని చెప్తూ, ఇందాక మా నాయకులు రంగా గారు అన్నారు, సూర్యచంద్రులు ఉన్నంత కాలం, పగలు రాత్రి ఉన్నంత కాలం కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఉన్నంత కాలం దేశం సుభిక్షంగా ఉంటుంది. అది ప్రజాపక్షంలో కావచ్చు, ప్రతిపక్షంలో కావచ్చు, పేద ప్రజల తరపున, దేశ ప్రజల తరపున వారి హక్కుల కోసం పోరాడే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ రాజమండ్రి నగర కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ చక్కటి కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని ప్రోత్సహించి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచ రాజ్యాంగాలన్నింటినీ కూడా శోధించి ఓ చక్కటి రాజ్యాంగాన్ని మన భారతదేశానికి ఇవ్వటం జరిగింది. ఆ రాజ్యాంగం ప్రతిపత్తిలోనే మనమందరం కూడా స్వేచ్ఛా వాయువులు పీలుస్తూ చక్కటి జీవనం సాగిస్తూ ఉన్నాము. రాజ్యాంగం అనే మనుషులకు అనేక హక్కులు కల్పించింది. ఆ హక్కులు ఉండబట్టే రాజ్యాంగంలో రాజకీయాలు ఉన్నటువంటి అనేక పార్టీలు తప్పులు చేస్తున్నప్పటికీ కూడా మానవుడు స్వేచ్ఛగా, భారతీయుడు స్వేచ్ఛగా మనగలుగుతున్నాడంటే రాజ్యాంగమే మనకు ముఖ్యం. అటువంటి రాజ్యాంగాన్ని మార్చాలి అనే దురుద్దేశంతో ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. దీన్ని మనమందరం కూడా ఎదుర్కోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, మన రాజ్యాంగ హక్కులను కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన రాజ్యాంగం కాపాడాలి, మన రాజ్యాంగ హక్కులను కాపాడుకోవాలి అంటే ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఏకైక దిక్సూచి. కాబట్టి రాబో రోజుల్లో ప్రజలందరూ కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీని మరలా అధికారంలో తీసుకొస్తే రాజ్యాంగం కాపాడబడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా డెబ్బై ఏడవ రిపబ్లిక్ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Martin. ఈరోజు భారత గణతంత్ర దినోత్సవం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని నగర కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో బాలేపల్లి మురళీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మేడం బేగ్ గారు రావటం జరిగింది. అలాగే మార్టిన్ గారు, ఇక్కడ చాలా మంది ఉన్నారు, మన శారద గారు, అలాగే మన పసి గారు, ఇక్కడ ఉన్న అందరూ కూడా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఇంత ఘనంగా చేయటం జరిగింది. ఇది చాలా ఆనందదాయకం. ముఖ్యంగా ఈ భారత రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని హిందూ రాజ్యాంగంగా మార్చాలని చెప్పి నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు కుటిల ప్రయత్నం చేస్తున్నారు. ఈ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి రచించినటువంటి అంబేద్కర్ గారి గురించి కూడా అమిత్ షా గారు పార్లమెంట్ లో వల్గర్ లాంగ్వేజ్ గా మాట్లాడటం జరిగింది. చాలా క్లియర్ గా చెప్తున్నారు, ఏదో రోజుకి మీ భారత రాజ్యాంగాన్ని హిందూ రాజ్యాంగంగా మార్చేస్తామని. ఎవరైతే క్రిస్టియన్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళిపోవాలి, ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో ఆ ముస్లిమ్స్ అంతా కూడా ఆఫ్ఘనిస్తానో పాకిస్తానో లేకపోతే అరబిక్ కంట్రీస్కి వెళ్ళిపోవాలని చెప్పి చాలా క్లియర్ గా ఇండైరెక్ట్ గా వాళ్ళు ఇంటి ఇచ్చి చెప్పడం జరుగుతుంది. కేవలం హిందూ రాజ్యాంగానే ఉంటది, ఇది హిందూ రాజ్యాంగంగా ఉంటది అని చెప్పి మను చరిత్రలో ఏదైతే రాశారో దాని ప్రకారం ఇక్కడ భారతదేశంలో జరుగుతుంది అని చెప్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయం. ఇటువంటి మాటలు మాట్లాడి ఈ రకమైనటువంటి ప్రవర్తన వ్యక్తుల్ని అసలు భారతదేశానికి సంబంధించినటువంటి ఈ జెండా ఎగరేసే అర్హత లేదు. ఈవేళ నరేంద్ర మోడీకి కానీ అలాగే అమిత్ షాకి కానీ ఈ భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఎవరికీ కూడా మన భారతదేశ జెండాను ఎగరేసేటువంటి అర్హత లేదు. నేను ఆ ప్రజలందరినీ కోరుతున్నా, ఇటువంటి వ్యక్తులు భారతదేశంలో జెండా ఎక్కడ ఎగరేసినా సరే భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాలనుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ జెండా కార్యక్రమాన్ని అడ్డుకోవాలని చెప్పి ఈ సందర్భంగా దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా కోరటం జరుగుతుంది. ఎందుకంటే అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి ఈ రాజ్యాంగాన్ని రచించారు. ఇది ప్రజాస్వామిక రాజ్యాంగం. ప్రపంచంలో ఉన్న ప్రజాస్వామిక దేశాలు ఎక్కడా కూడా ఇటువంటి రాజ్యాంగం లేదు. అన్ని మతాల అన్ని కులాల వారు అందరూ కూడా మరి గౌరవించేటువంటి ఈ రాజ్యాంగాన్ని ఈ రకంగా దాన్ని హిందూ రాజ్యాంగంగా మార్చాలని అవమానంగా మాట్లాడినటువంటి వ్యక్తులు మన భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు. ఎవరైతే భారతదేశం కోసం స్వతంత్రం కోసం పోరాడారో వారందరూ పక్కన ఉండడం జరిగింది. ఎవరైతే ఆ వేళ బ్రిటిష్ వాళ్ళకి బానిసలుగా పనిచేసి తొత్తులుగా పనిచేసి ఆర్ఎస్ఎస్ లో పనిచేశారో వాళ్ళు ఈవేళ రాజ్యం వెళ్తున్నారు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి భారతదేశానికి వచ్చింది. దీన్ని పోగొట్టాలంటే మన రాహుల్ గాంధీ గారు ఒకరే సమర్థుడు. రాహుల్ గాంధీ కాబోయే రోజుల్లో గ్యారంటీగా ప్రధానమంత్రి అవుతాడు. అప్పుడు భారతదేశంలో హిందువులకి, ముస్లిమ్స్ కి, క్రిస్టియన్స్ కి అందరికీ కూడా సమాన హక్కులు వచ్చి హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయి బాయి అనే పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరూ కూడా నేను కోరేది ఏంటంటే వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి. అలాగే మా షర్మిలమ్మనే, మరి ఇందిరాగాంధీ తర్వాత అంత ఐరన్ లేడీ ఎవరు లేరు. షర్మిలమ్మ అటువంటి ఇందిరాగాంధీ భావాలు పునిపుచ్చుకున్నటువంటి లేడీ. ఆవిడ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినట్లయితే రాష్ట్రం కేంద్రం కూడా సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి ఈ భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని కోరేది ఏంటంటే భారతదేశ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని, అలాగే ముఖ్యమంత్రిగా వైఎస్ షర్మిల గారిని చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటున్నాను.
జై హింద్, జై భారత్, జై హింద్, జై భారత్.